మన భారతదేశంలో ఎప్పుడన్నా సరే ఒక సంస్కరణ అనేది తీసుకొస్తే దాన్ని వెంటనే ఆపాలని చూస్తారు. ఒక వర్గం రెడీగా ఉంటుంది దానికోసం. అది రాజకీయ నాయకుల రూపంలో ఉంటుంది, హక్కుల కార్యకర్తల రూపంలో ఉంటుంది, చాలా రకాలైనటువంటి సంఘాల రూపాల్లో కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ సంస్కరణల్ని ఇష్టపడవు. ఉదాహరణకి ఇటీవల మన కేంద్రం కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చింది కదా, అవన్నీ కూడా బెటర్ దాన్ ప్రీవియస్ అయినప్పటికీ కూడా వాటిని మేము అంగీకరించము అని చెప్తూ ఉన్నాయి కొన్ని రాష్ట్రాలు. తమిళనాడు, కేరళ, కర్ణాటక, తర్వాత పంజాబ్, ఇప్పుడు వెస్ట్ బెంగాల్. వీటన్నింటికీ కూడా నొప్పి. స్ట్రిక్ట్ రూల్స్ ఉంటే ముందు దొరికిపోయేది మనమే కదా, అది వీరి ప్రాబ్లం. జూలై 1 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలను సమీక్షించాలని కోరుతూ పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ తీర్మానం చేసింది. రాష్ట్ర న్యాయశాఖ మంత్రి మేలోక్ ఘటక్, ఇతర తృణమూల్ కాంగ్రెస్ సభ్యులు తీసుకొచ్చిన ఈ తీర్మానంపై 2 రోజుల పాటు సుదీర్ఘంగా చర్చ జరిగింది. అనంతరం సభ మూజువాణి ఓటుతో ఆమోదం తెలిపింది. సుపరిపాలన ప్రయోజనం కోసం న్యాయ నిపుణులు, సామాజిక కార్యకర్తలు, మరి ఎవరో ఈ సామాజిక కార్యకర్తలు, అలాగే పౌరుల ఏకాభిప్రాయ అభిప్రాయాలను రూపొందించాలి, ప్రాథమిక హక్కులు, సహజ న్యాయ సూత్రాలను పరిరక్షించడానికి కొత్త చట్టాలను సమీక్షించాలి అని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఇదంతా దేనికి అంటే ఈ కొత్త చట్టాలని ఇంప్లిమెంటేషన్ చేయడానికి తాత్సారం చేయడం అనమాట, స్లో చేయడం. ఈ లోపల సర్దుకోవాల్సిన సర్దుకోవాలి కదా. ఈ అంశంపై చర్చ సందర్భంగా మోలోయ్ ఘటక్ మాట్లాడారు. ఈ 3 క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయన్నారు. లా కమిషన్తో సంప్రదించకుండా వీటిని ఆమోదించినందున టీఎంసీ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకిస్తుందని చెప్పారు. ఏదో ఒక పాయింట్ ఉండాలి కదా. అయితే ఈ తీర్మానాన్ని యాజ్ యూజువల్గా అక్కడ ఉన్నటువంటి బీజేపీ సభ్యులు వ్యతిరేకించారు. బెంగాల్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి సువేందు అధికారి మాట్లాడారు. ఈ తీర్మానం తీసుకురావడం వల్ల ఎటువంటి ప్రభావం ఉండదు, ఈ చట్టాలను ఎవరూ ఆపలేరు అని స్పష్టం చేశారు. రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఉమ్మడి జాబితా క్రింద కేంద్ర ప్రభుత్వం తనకున్న అధికారాలను ఉపయోగించి 3 చట్టాలను రూపొందించిందని తెలిపారు. Bharatiya Shiksha Smriti, criminal procedure code, Indian evidence act స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే ఈ 3 కొత్త నేర చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. దీని ఇంప్లిమెంటేషన్ని, వీటికి అవరోధాల్ని ఏర్పాటు చేయడంలో చాలా శ్రద్ధ వహిస్తూ ఉన్నారు మమతా బెనర్జీ అండ్ స్టాలిన్ లాంటి వాళ్ళు.